హలో ఫ్రెండ్స్, మూడు రోజులుగా ఈ పిచ్చుకని మేము పెంచాము.
అది పట్టుకో, మళ్ళీ ఏసీలోకి వెళ్తుంది, పట్టుకో పట్టుకో
చూడండి, ఇప్పుడు ఎగిరిపోతుంది, ఇది ఎగిరిపోతుంది చూసారా, పిచ్చుక ఎగురుతుంది. మూడు రోజుల నుంచి పెంచాము. దానికి రెక్కలు బాగా పనిచేస్తున్నాయి, ఎగురుతుంది. నిన్న ఒక రోజు ట్రైల్ పార్టీ ఈ విధి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ఎగరలేక పడిపోతే మళ్ళీ తీసుకొచ్చి పెంచాను, తీసుకొచ్చాము. ఇవాళైతే బాగా హుషారుగా ఎగురుతుంది పిచ్చుక పైకి. కానీ ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ మొత్తం ఐదు పిల్లలు పెట్టి మా ఇంటి వెనక, మా ముందు ఇంటి మేము మా ఏసీ వెనక ఈ మొత్తం ఐదు పిల్లలు, ఈ తల్లిదండ్రులు వచ్చి ప్రతి సంవత్సరం నాలుగు సార్లు గూడు గూడు పెట్టుకుని, మేము ఏసీ బిగించిన తర్వాత ఇప్పుడు నాలుగు టైంలు గూడు, ఇప్పుడు నాలుగు నాలుగు ట్రిప్పులు గూడు పెట్టుకున్నాయండి ఇవి నాలుగు ట్రిప్పులు.
తీసుకో తీసుకో దాన్ని అటు కూర్చో, తీసుకో దాని చేతి తీసుకో.
కానీ ఈసారి ఎందుకు జరిగిందంటే, మనం కాకులకి రోజుకి ఆహారం పెడతాం కదా, ఆ కాకులు ఏం చేసినాయి అంటే ఈ గూట్లో పక్షుల్ని పిల్లల్ని కిందకి లాగి పడేసినాయి. ఈ చిన్న పిల్లలు లాగి పడేస్తే ఇట్లా మూడు పిల్లలు చనిపోయినాయి, రెండు పిల్లలు బతికుండే. రెండు పిల్లల్లో సరే మళ్ళా తల్లి దగ్గర చేర్చాలని గూట్లో పెట్టాం. మళ్ళీ ఏమైందేమో మళ్ళీ తెల్లారు లేచి చూసేసరికి మళ్ళీ రెండు పిల్లల కింద పడి ఒక పిల్ల అయితే చనిపోయింది. ఇక దీన్ని ఎలాగైనా కాపాడాలనే ఉద్దేశంతో మేము జాగ్రత్తగా ఇంట్లో తీసుకొచ్చి పెట్టాము. ఇంట్లో మనం పెడితే మనం పెట్టే ఆహారం ఇదేం తింటాం లేదు. చూసారు ఎట్ట ఎగురుతుందో.
పాలు తాగుతుంది.
ముందు రోజు పాలు కూడా తాగలేదు. అప్పుడు మాకు అర్థం ఏం అర్థం కాక తలుపు తీస్తే దీని తల్లి పిచ్చుకొచ్చేసి ఆహారం పెట్టుకోమైంది. అసలు
అది వీడియో దీన్ని క్లిప్ దీంట్లో యాడ్ చేస్తా.
దీంట్లో క్లిప్ ఉంది చూడండి, దాని తల్లి పిచ్చుక ఎలా ఆహారం పెట్టింది అనేది. దాని తల్లిని రానిచ్చి ఆహారం పెట్టుకుని ఇచ్చాము. ఆ తల్లి పిచ్చి కొట్టిన చేతి మీద నుంచి బాగా ఆహారం పెట్టింది. ఇవాళ పొద్దున వేసింది, మళ్ళీ దీనికి కూడా ఏమైందని. కానీ ఇప్పుడు ఇది ఎగిరే ఉత్సాహం చూస్తే మాకు ధైర్యం వచ్చేసింది. కానీ ఇప్పుడు చాలా బాధగా ఉంది. ఎందుకు బాధగా ఉంది అంటే, ఒక మూడు రోజుల నుంచి దీని మీదే పాపే నా ప్రాణం అన్నట్టుగా పిచ్చిగా నా ప్రాణం, దీని మీద బాండింగ్ ప్రేమ బాగా పెంచుకున్నాం.
అది ఎగురుతుంది చూడు, అసలు ఇప్పుడు ఎగిరిపోద్ది, ఉండదు.
ఇప్పుడు ఇది ఎగిరిపోతే మళ్ళీ మా దగ్గరికి వస్తుందో రాదో తెలియదు. ఇంకా వచ్చే రోజు పిచ్చుకలు చాలా వాళ్తాయి, మరి ఇదే వస్తుందా ఏందనేది అర్థం కాదు. ఇటు తల్లి పిచ్చుకలు గూడు పెట్టుకుని పిల్లలకి ఐదు పిల్లలకి ఇది ఒక్కటే బతికింది. దీన్ని బతికించగలిగినందుకు ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప యూనివర్స్ మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం ఇది. ఇప్పుడు బాగా
ఇప్పుడు చేతుల్లో పట్టుకుంటే నిలవట్లేదు మా, ఎగిరిపోతుంది, ఎగురుతుంది.
మీరు చూశారుగా, నిన్న మొన్న చేతుల్లో పట్టుకుని నిలబడితే ఇప్పుడు నిలబడటంలో ఎగిరిపోతుంది, సర్రని ఎగిరిపోతుంది.
అది చూసారా,
ఇంక ఇది ఈ రోజు సాయంత్రం కానీ ఈ రోజు కానీ రేపు కానీ ఎగిరిపోయేదానికి అవకాశం వచ్చింది.
ఇట్లాను ఎగురుద్ది.
రెక్కలు వచ్చినాయి. మనం అంటాం కదా, రెక్కలు వస్తే పక్షి ఎగిరిపోయింది, పిల్లలు కూడా అంతే కదా అని. సృష్టి ధర్మం అండి. ఈ రెక్కలు వస్తే పక్షి దానికి రెక్కలు వచ్చి కాపాడగలిగిద్ది, రెక్కలు వచ్చిన తర్వాత అది ఎగిరిపోద్ది. మనుషులు కూడా అంతే, మన పిల్లలు కూడా అంతే. మనం కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచుతాం, రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎగిరిపోతారు. ఎవరు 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 ఒక సంపాదన మార్గంలో చూసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు దాకా ఎగిరి అలిసిపోయి ఆడుకొని ఇప్పుడు నోరు తెరిచి నిద్రపోతుంది. నేను ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చేయడం ఎందుకంటే, నిన్న మొన్న ఎందుకు చేయలేదు ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే, ఇది ఇలా ఎగరగలుగుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
పైన ఫ్యాన్ మీద కూడా ఎక్కింది.
ఆ పై ఆ పై కల్లా ఎగిరి.
ఎగురుతుంది ఇది.
అది ఆ సన్ సైడ్ ఉంది కదా, ఆ సన్ సైడ్ ఎక్కింది, ఫ్యాన్ పైకి ఎక్కింది.
సన్ సైడ్ ఎగురుతుంది.
ఇవాళైతే మాత్రం అంటే ఇంట్లో తలుపేసి వదిలేస్తే బాగా ఎగురుతుందని తలుపేసి వదిలేసిన.
దాన్ని దీన్ని ఎందుకు మేము ఇంకా బయటకు వదలలేదంటే నిన్న మిద్ది మీద దాకా వెళ్ళి అలసిపోయి పడిపోయింది. ఆ మళ్ళా అందుకు ఇప్పుడు ఇంక దీన్ని ఫ్రీగా ఎగురుతుంది కాబట్టి ఈరోజు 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 సాయంత్రం కానీ రేపు కానీ తలుపు తీస్తే తుర్రుని ఎగిరిపోవడం ఖాయము.
ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ దానికి
కాకపోతే ఏంటంటే మనం దానికి పూర్తిగా ఏ స్థాయిలో ఎక్కడి నుంచి పంపించాలని ఉంచాము.
అంటే ఎగరగలే శక్తి వచ్చేదాకా మన దగ్గర రక్షణ ఇచ్చి వదిలేస్తాం.
అది ఇప్పుడు ఇక ఇది ఈ మూడు రోజులు మాతో ఇది బాగా గడిపింది. దీన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంది, పైన రెట్టలేసింది.
ఆహా, ఎందుకు ఇప్పుడు ఆ గూట్లో పెడితే అక్కడే ఉంటుంది మా నాకు తెలిసి, ఇంకా కింద పడుతుంది, ఎగురుద్ది. ఆ తల్లిని చూసుకుంటాయి.
ఒకసారి చేసిన పొరపాటు మళ్ళా చేయకూడదు.
వద్దంటవా?
ఆహా, అదే పొరపాటు చేసి మన పిల్ల పోయింది.
సరే.
ఇప్పుడు ఇది మళ్ళా గూట్లో పెట్టడానికి మాకైతే ధైర్యం చాలదు, ఎందుకంటే కాకులు లాగి కింద పడేస్తున్నాయి.
ఆ, అవును.
ఇప్పుడు దీన్ని ఇలాగే బాగా ట్రైనింగ్ ఇచ్చేసి ఎగిరేటట్టు చేయాలి. ఇప్పుడు రెట్టలు వేస్తున్నా ఏది వేస్తున్నా కానీ ఈ పిచ్చుక వచ్చిన కాంచి నాకు ఈ రోజు పని కూడా ఉంది, మొన్న కూడా పని ఉంది. ఈ మూడు రోజుల పని అయితే నడుస్తుంది, నేను ఆదివారం తప్ప నుంచి.
ఇవాళ పొద్దున నా చేతుల్లో ఉండగానే కాకి ఆడ నుంచి బోరలు చూసినట్టు చూస్తుంది.
చూడండి, దీనికి ఒక రూపం వచ్చేసింది. పసిబిడ్డ, పసిబిడ్డ చిన్న బిడ్డ అనమాట. మనకి మన కింద పడ్డప్పుడు భలే బాధ అనిపించింది. ఇప్పుడైతే
అప్పుడే మరి ఏందో ఆ, తోలు ఒక రకంగా ఉందిలే, ఇప్పుడు కొంచెం పర్లా.
ఇప్పుడైతే ఇది బాగా హుషారు వచ్చేసింది. దీనికి హుషారు వచ్చి ఇది కొనుక్కొని నిద్రపోతుంది. ఈ మూడు రోజులు దీంతో అలవాటు అయిపోయి ఇది లేకపోతే రేపు కొంచెం బాధగానే ఉంటుంది. నిన్నే బాధపడ్డాను నేను పొద్దున్న ఎగరేసినప్పుడు. నిన్న నా చేతుల నుంచి ఎగిరిపోయింది, ఎగరేయడం నా చేతుల నుంచి ఎగిరిపోయి అవతల మిద్ది మీద పడిపోయి ఇంకా లేవలేకపోయింది. ఇక నేను చాలా బాధపడి చిన్నగా మిద్దెక్కి దీని అయితే పట్టుకుని ఎతికి తీసుకొచ్చాను. ఇంకా ఈ ఇంక ఇబ్బంది లేదులే, ఇది దాని తల్లి ఇవాళ రే సోమవారం ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ దీన్ని ఇదైతే వెళ్ళిపోయింది మన ఇల్లు వదిలిపెట్టి.
రేపు రేపు పూర్తి రెక్కలు వచ్చేసి ఎగిరిపోద్ది.
దీనికి మనం బిగ్ బాస్ హౌస్ నుంచి పంపిస్తున్నందుకు చాలా బాధగా ఉంటుంది కదా ప్రేక్షకులు కూడా. బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరైనా కంటెంట్ పోతుంటే ఎలా ఉంటుందో, ఈ పిచ్చుకు మా ఇంట్లో నుంచి ఆశ్రమం ముందు పోతుంటే మనకు కూడా అలాగే బాధ ఉంటుంది. ఏదైనా అంతే, మనం దేని మీద ప్రేమ పెంచుకుంటామో దానివల్ల బాధ కలిగింది. ఇది రెండు మూడు రోజులు ఇది చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఏడవడం
కానీ ఈ పక్షులు వచ్చి మన దగ్గరకు వాలి మన చేతిలో ఆ తల్లి వచ్చి ఆహారం పెట్టడం ఆశ్చర్యం కదా అసలు. ఆ తల్లి అదే అవకాశం.
అలాంటి అవకాశాలు, అలాంటి అదృష్టం, సన్నివేశం కాదు, అలాంటి అవకాశం అలాంటి అదృష్టం లభించదు.
అవునవును, కా- అదేలే. ఆ,
నేను ఎప్పటి నుంచో పిచ్చుకలు ఇలా పైన చూడాలనుకున్నా, ఇంతకాలం నా కోరిక నెరవేరింది. Thank you universe, thank you పిచ్చుకలు. విశ్వం కోరిక, విశ్వం ఆశీర్వాదం ఉంటే మనకి ఇలా పిచ్చుకలు వచ్చి ఇలా పైన వాళ్తాయంట.
అవును.
ఇదైతే ఇప్పుడు బాగా తిరిగి తిరిగి అటు తిరిగింది ఇటు తిరిగింది అలిసిపోయింది.
మనం ఎక్కువ ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటాం కదమ్మా, అందువల్ల ఏంటంటే ప్రకృతిలో ఉండే ఇలాంటి పక్షులు మన దగ్గరికి రావడానికి ఇష్టపడుతున్నాయి.
ఇప్పుడే ఇది చూడు అలిసిపోయింది, బాగా అలిసిపోయి నిద్రపోతుంది.
చూసావా, కొంచెం ఎగిరితే అలసిపోయింది. అందుకని ఇంకొకటి రెండు రోజులు.
అంటే దీనికి ఇయ్యాల రేపు ఇంట్లో బాగా ఎగరటం అలవాటు అయిన తర్వాత దీనికి ట్రైనింగ్ ఇచ్చి ఇంకప్పుడు బయటికి తల్లి ట్రైనింగ్ ఇచ్చేది తల్లి ఆహారం పెట్టుకోవడానికి వచ్చినప్పుడు తల్లితో పాటు లేచిపోయింది.
అవును.
దీని తల్లి వస్తుంది, రోజుకి పదిసార్లు ఆహారం పెట్టిపోయింది.
అది ఇది వీడియో చూడండి. తల్లి దాన్ని ఉదయం దాని తల్లికి తల్లి ఎలా ఆహారం పెట్టింది చూడండి. ఇది వీడియో పిచ్చుక గురించి వీడియో చేయాలనుకున్నా చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మూగజీవాలకి మేము కాకులకి వీటికి ఆహారం పెడతానే ఉన్నాం. ఈ పక్షులకు గూడు పెట్టుకోవడానికి ఏసీ నాకు అవకాశం కల్పించాం. ఆ ఏసీ మెకానిక్ ఒకసారి తీసేయమన్నా కూడా మేము తీయలేదు, ఎందుకంటే వాటి గూడు మనం చెడపకూడదు.
అవును.
ఈ భూమి మీద ఈ పక్షులను చూస్తూ ఉంటే మనకు కూడా ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కాకులకైతే డైలీ ఆహారం పెడుతున్నాం, పక్షులకి నీళ్లు పెడుతున్నాం. ఈ పక్షులకైతే గూడు పెట్టుకోవడానికి అవకాశం కలిగించాం. ఈ పిల్లలు కూడా బతికించగలిగాం.
ఆ ఏసీ బాగు చేసి ఆయన వచ్చి ఆయన తీసేయమన్నాడు. ఏసీ దెబ్బ తింటదని.
అవన్నీ పొడుస్తాయని తీసేయాల.
మేము తీసేయలా.
చూడు ఈ పిచ్చి తల్లి,
<chuckles>
మరి ఇది ఎక్కడికి పోయిద్దో, రేపు మళ్ళీ మమ్మల్ని గుర్తుపెట్టిద్దో లేదు. ఇల్లు వదిలి పెట్టిపోయిన తర్వాత మళ్ళీ వేసింది రెట్ట, చూసారా?
ఏసిందా?
ఇదిగో మళ్ళీ రెట్ట వేసింది.
<laughs> అదిగో. ఆ! సరే ఇది కరెక్టే.
ఇప్పుడు రెండు సార్లు వేసింది రెట్ట మన వీడియో మొదలు పెట్టిన తర్వాత. రెట్ట వేసే పని ఉంది. ఎంత దర్జాగా నిద్రపోతుంది చూడండి హాయిగా.
ఇటు చూడు, నాకెళ్ళి చూడు ఒకసారి.
ఇది ఈ పిచ్చుక యొక్క కథ. ఇది ఏ జన్మ బంధమో ఈ జన్మలో దీనికి ఇది మూడు రోజులు దీనికి మేము షెల్టర్ ఇచ్చాము. దీనికి మన మనం మన వల్ల కాదు కానీ భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు. మనం కొరవ మూడు పిల్లలు ఆట ఆరు ఆట మేము ఉదయం నిద్రలు చేసేసరికి మూడు ఐదు కింద పడి ఐదులో మూడు చనిపోయింది. రెండిట్లో రెండింటిని కాపాడలేకపోయాం. దీన్ని ఒక్కదాన్నే కాపాడగలిగాం ఐదు సంతానంలో. మళ్ళీ ఈ రెండింటిని గూట్లో పెడితే కాకి పీకేసి కింద పడేసింది. దీన్ని ఒక్కదాన్ని కాపాడగలిగాం. ఒకరోజు రాత్రి అంతా తెల్లవారులు దీన్ని మేము తాకితే ఏమైతే తాకల, తాకపోతే కింద వాషింగ్ మిషన్ కింద జాగ్రత్తగా దాక్కుంది. తెల్లవారులు బెడ్ మీద కూర్చుంది, వాషింగ్ మిషన్ బెడ్ మీద కింద పక్క.
ఆ బెడ్ మీద కూర్చొనుంది.
తెల్లారి వరకు బతికుంటుందో పోయి ఉంటుంది అనుకున్నాం. దీనికి ఆయుష్ గట్టిది కాబట్టి బతికింది ఈ పిచ్చుక ఆయుష్.
గట్టిదే. కాకి నేను చూడకపోతే ఆయుష్ పో పోయుండేది. కా ఆ!
ఏ కారణం అయితేమి ఏంది, ఆ తర్వాత కాకి ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది. ఆ కాకి దెబ్బ భయపడి దీన్ని ఇంట్లో పెట్టడం జరిగిపోయింది. వాళ్ళ తల్లి వచ్చి ఆహారం పెట్టుకొని పోతుంది. ఇలా పిచ్చుకల్ని ప్రేమించండి, జంతువుల్ని ప్రేమించండి. ఇవి మనకి ఆనందాన్ని ఇస్తాయి. మనుషుల్ని కానీ ప్రేమించామంటే మనకు దుఃఖాన్ని ఇస్తారు. <laughs> ఇది వీడియో.